తెలుగు సినిమా పరిశ్రమకు ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చిన దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి పుట్టినరోజు నేడు. ఆస్కార్ అవార్డుతో తెలుగు సినిమాకు అంతర్జాతీయ గౌరవం అందించిన ఆయనకు అభిమానులు, సినీ ప్రముఖుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఆయనకు ప్రత్యేక శుభాకాంక్షలు చెబుతూ ఒక స్పెషల్ ఫోటోను షేర్ చేశారు. మహేష్ బాబు ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ, ఇండస్ట్రీలో ఒకే ఒక దర్శకధీరుడు రాజమౌళి. మీరు రూపొందించే ప్రతి చిత్రం అద్భుతం. మీ నుంచి మరో అద్భుతం త్వరలోనే రాబోతుందని ఆశిస్తున్నామని పేర్కొన్నారు. ఆ ఫోటోలో మహేష్ SSMB29లోని లుక్లో ఉండటంతో ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న SSMB29 cinema భారీ స్థాయిలో నిర్మించబోతుంది. ఈ ప్రాజెక్టుకి వారణాసి అనే టైటిల్ పై పరిశీలనలు జరుగుతున్నాయని వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన, ఫస్ట్ లుక్ పోస్టర్ నవంబర్ 16న విడుదలయ్యే సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ చిత్రంలో పలువురు విదేశీ నటులు పాల్గొనుండగా సినిమాను భారతీయ భాషతో పాటు విదేశీ భాషల్లోనూ విడుదల చేయనున్నారు. రాజమౌళి రూపొందించే ప్రతి చిత్రం అద్భుతమే అని మహేష్ బాబు అన్నారు. SSMB29 ప్రాజెక్ట్లో ప్రియాంక చోప్రా కథానాయికగా నటించనున్నారు. ఈ సినిమా అమెజాన్ అడవుల నేపథ్యంలో రూపొందించబడుతుందట. ఇక ఈ సినిమా కోసం మీరు ఎంత ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి.